హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. మొన్నటి వీడియోలో marriage vlog అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఆ నెక్స్ట్ డేనే అంటే ట్వంటీ థర్డ్న మ్యారేజ్ అయింది కదా, November November twenty fourth morning అనమాట. నైట్ మ్యారేజ్ అయ్యేసరికి టూ అలా అయింది కాబట్టి ఆ నైట్ గుళ్ళోనే నిద్ర చేయాలన్నారు కాబట్టి అన్న వదిన అక్కడే నిద్ర చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మేమందరం కలిసి మళ్ళీ ఇక్కడ నీలంపాట అమ్మవారి టెంపుల్ అని ఉంటుంది. అంటే మా ఫ్యామిలీలో ఎవరైనా మ్యారేజ్ అయితే మ్యారేజ్ అయినప్పుడు అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని ఆ తర్వాత ఇంట్లోకి వస్తారు. ఇలా మేళాల సౌండ్ పెట్టుకొని అందరం నడిచి వెళ్ళి వస్తాం. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది అంటే ఎవరు తీయలేదు అనుకుంటా. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోకి రావాలంటే కాళ్ళు అవి కడగాలి కదా. కాళ్ళు కడిగేదేమో మా బుడ్డోడు సన్నీనే, వాడేమో డబ్బులు ఇవ్వందే నేను కాళ్ళు కడగను అంటారు. వెనక పింక్ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా, ఆయన వచ్చేసరికి మా బాబాయ్. నిజానికి అన్ని పనులు ఆయనే దగ్గరుండి చూసుకున్నారు. నాన్నకన్నా కూడా ప్రతి దాంట్లో తిరిగి అలా మొత్తం చూసుకుంది ఆయనే. ఇలాంటి వాళ్ళు ఉంటేనే ఆ పెళ్ళి అనేది చాలా సజావుగా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మా వాడైతే ఇక్కడ బెహరాలు ఆడుతూ ఉన్నాడు, మా బాబాయ్ మాత్రం మా అన్నకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, డబ్బులు లేవు ఏం లేవు లేరా అనేసి. కానీ వాడు ఏం ఒప్పుకోలేదు. వాడు ఎంత గోల్ చేశాడో మీకు చూపిస్తాను చూడండి.
కడుగు.
కడిగిన తర్వాత డబ్బులు ఇస్తారా?
కడిగి నాకు ఇస్తారా?
కడిగిన తర్వాత డబ్బులు ఇస్తారు.
కడుగు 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 ముందు కడుగు కడుగు.
డబ్బులు చేతిలో పెట్టమని చెప్పు ఫస్ట్.
సరే, ఫోన్ పే.
ఏ మామ పిల్లద్దా?
ఆ కడుగు.
సర్వర్ డౌన్ అయింది బాబా, సర్వర్ డౌన్ అయింది.
అరే పిల్లద్దా మామకి ఇద్దా? కడుగు కడుగు.
మాకు పిల్లొద్దు కానీ డబ్బులు
కడుగురా, పుణ్యకాలం పోతుంది, కడుగురా.
అటు ఇటు ఇట్లా
ఆ కడుగులేనా?
కడుగు.
కడుగులేనా?
ఆ డబ్బులు వస్తాయి చెప్తాను.
ఏముంటుందిరా?
తొందరగా డబ్బులు ఎంతో కొంత ఇస్తేనే కాళ్ళు కడిగేది.
కడుగు
ఇస్తా ఇస్తాం ఖచ్చితంగా
ముందు ఇప్పియండి, కడిగిస్తాం.
కడుగు కడుగు.
అట్ట కాదు, కడిగిన తర్వాత ఇస్తా.
నువ్వు రేపు నీ వాడి పెళ్లికి వేస్తలే ఇక.
ఆహా, ఈ పప్పులు ఉడకు ముందే
నా కూతుర్ని లేపాను అయితే వద్దా?
వద్దులే,
ఇయ్యండి ఫస్ట్.
నా వద్దులే. కడుగు కడుగు మామ కడుగు కడుగు
కడిగిస్తాను.
ఏ మీరు డబ్బులు ఇవ్వండి, నేను కడిగిస్తాం.
కడుగు
సరే సరే, నువ్వు డబ్బులు చేతిలో పెట్టి కడిగి.
కడుగు కడుగు.
ఏంద్ర రాత్రి అంతసేపు మాట్లాడి
ఎంత కావాలరా? యాభై వేలు కదా,
ఎంత కావాలి చెప్పు.
పదివేలు.
యాభై వేలు అడిగారుగా.
అడ్వాన్స్ ఒక ఐదు వందలు అడ్వాన్స్.
కావాలి అమ్మకన్నా ఫోన్ పే చేయండి.
చేస్తా, అది అమ్మకు ఫోన్ పే చేస్తాలే, కానీ
సర్వర్ డౌన్ అయింది,
అరే వాళ్ళు చెయ్యరా?
సర్వర్ అయిపోయిందంట, ఆయనకి చేస్తారట్లే.
అమ్మకు ఫోన్ పే చేస్తాలే కానీ.
ఆహా, నాకొద్దు, నాకు ఇప్పుడే
సర్వర్ ఆగిపోయింది అది.
మేము అడిగింది యాభై వేలు లేదు, యాభై వేలు మొత్తం యాభై వేలు అడిగింది.
ఇదిగోరా.
యాభై వేలు
ఒక చుక్క జల్లు నాన్నట,
సున్నా అడగలేదుగా,
ఇట్లా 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 అలా అంతే, అలా కొట్టేసి అయిపోయింది.
ఒక చుక్క చేతితో యాభై వేలు ఇస్తే చుక్క జల్లు.
అయిపోయింది. యాభై యాభై వేలు అంతే.
సున్నాగా.
లేదు పదివేలు రా, ఇయ్యండి డబ్బులు ఇవ్వండి ముందు.
పదివేలు ఇస్తాం, కడగాలి, కడిగి చేస్తారు, ముందు ఇస్తారా?
చేతి డబ్బులు పెడితే కాళ్ళు కడిగి తీయండి తొందరగా.
ఇక ఇట్లా కాదు, ఇట్లా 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 నువ్వు ఇట్లా కూర్చో కూర్చో కూర్చో.
సన్ని సగమే తడుపు, సన్ని పూర్తి తడుపు. సన్ని ఇంకా తడుపు కొంచెం.
పొడి లేకుండా.
కడుగు కడుగు.
మిగిలిన డబ్బులు
అరే మిగతాయి
మిగిలిన డబ్బులు ఇవ్వండి, కడిగి.
మిగిలిన డబ్బులు ఇస్తే
కడిగి కడిగి తర్వాత
కడుగు కడుగు.
ఈ చేతి పోయి ఆ చేత్తో కాళ్ళు మొత్తం తడవాలి.
ఈ చేతి ఈ చేతి పోవాలి.
సన్నీ ఒక్క కాలే కడుగు, ఐదు వందలే ఇచ్చారు.
చూసారు కదండి మా వాడు ఎలా డిమాండ్ చేస్తున్నాడో. కనీసం వాళ్ళ అమ్మకు ఫోన్పే అన్నా చేయాలంట. వాడికి సపోర్ట్గా మేమందరం నిలిచాము. ఇక్కడ ఒక్కటే కాదండి, తర్వాత మళ్ళీ లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మనం గడప దగ్గర కూడా వాళ్ళకి పేర్లు అవి చెప్పిస్తాం. అక్కడ ఆడపిల్లలు అందరం కలిసి అడుగుతాం కదా, అక్కడ కూడా చాలా ఫన్ అయితే చేసాము. చాలా సరదా సరదాగా గడిచిపోయింది.
సంబంధమే లేదు బాబాయ్, వచ్చేదే లేదు.
సాయంత్రం దాకా నేను
ఆహా, బాబాయ్ తెలివిగా, ఆహా, బాబాయ్ తెలివిగా కొంచెం ఇచ్చాడు.
చెప్పండి.
చెప్పేది ఏముండదు. ముందు నువ్వు పది వాళ్ళు ఐదు వేలు, మీరు పదివేలు.
సన్నీ
రేయ్,
అరే
ఏడుకొండలవాడ, వెంకటరమణ, గోవిందా.
ఇప్పుడు చూడు
ఆ, ఏంది?
మీరు అదే అబద్ధం అనుకుంటున్నావు నువ్వు పదివేలు వేయాలి, వాళ్ళు ఐదు వేలు వేయాలి.
ఏ టైం అయినా కానీ రాని.
ఇంకా అంతే, సాయంత్రం దాకా ఎక్కడ ఉండేవాళ్ళు అయ్యి ఆడపిల్లలకయ్యా. ఆడపిల్లలు కట్నం ఏమన్నా ఇచ్చారయ్యా? అది కాదు, ఆడపిల్ల కట్నం ఏమన్నా ఇచ్చారా? నీకు ఐదు వేలు ఇస్తే వాళ్ళకి యాభై వేలు ఇవ్వాలి, ఐదు లక్షలు వచ్చినప్పుడు అది. మరి అందుకనే పదిహేను వేలతో సరిపెట్టుకుంటుంటే ఇంకా ఏందయ్యో.
హలో, నువ్వు సైకిల్ పనికిరావు. నువ్వు
కౌసల్య సుప్రజ రామచంద్ర.
పిల్లగాడు పాడు.
బాబాయ్, నీ కొడుకుని రక్షించుకుంటున్నావు నువ్వు.
అరే నలుగురు ఆడపిల్లలు, నలుగురు ఐదుగురు ఆడపిల్లలకి ఎంత వస్తాయి?
హెవీ లేదు, హెవీ వెయిట్ లేదు. మూడు వేలు అది.
ఒక మనిషికి ఇచ్చారు, మిగిలిన వాళ్ళకి
ఐదు రెండు ఐదు మూడు పదిహేను.
ముగ్గురికి చూడరా.
ఐదు ఐదు మూడు పదిహేను.
రెండు
ఆడ చూడడం కాదు, ఎక్కడైనా చూసుకుంటాం అక్కడే.
ఆరు వేలు రూపాయలు
ఆరు వేలు, ఆరు వేలు.
ఐదు వందలు బాబాయ్.
అమ్మాయి నీ కూడా.
అని రేపు మహేష్ పెళ్లికి అంత ఇచ్చాడేమో అడగండి, వదిలేయండి.
మహేష్ పెళ్ళికి అసలు వదిలేదు లేదు. ఆహా,
ఐదు వేలు అయ్యే వీటికి.
ఏం సంగతి మరి?
ఆ, ఏం లేదు.
ఏం లేదు.
ఆకలేసినా కూడా రావద్దా?
లెక్కేసుకున్నా లేదు.
ఆరు వేలు అక్క.
మూడు వేలే, మూడు వేలే.
ఓహో, ఆరు నోట్లు వేసి
మాకు లెక్కలు వచ్చు.
ఒకవేళ మేము మాకంటే లెక్క తెలపని మా పిల్లలు తీసి పెట్టారు.
మ్యాథ్స్లో టాపర్ ట్వంటీ అవుట్ ఆఫ్ ట్వంటీ.
బాబాయ్ ఎట్లా బాబాయ్ నువ్వు సపోర్ట్ చేస్తున్నావు?
ఉంది రేపు బలి ఇంకోసారి పెడతాం.
రేపు లేదు, ఎల్లుండి
ఆయన అసలు పట్టించుకోరు ఈసారి. వెనక అక్కలేదు, అక్క అనగానే గబక్కన తీసేయడం.
ఇంకొక ఒక అరగంట ఆపితే ఇంకా పెరుగుతాయి మళ్ళీ.
సరే.
మళ్ళీ మొత్తం తీస్తాడు, రెండే తీస్తాడు చూడు.
రెండు.
నాకు లెక్క పెట్టు.
అక్క బుజ్జి సరిపోద్ది బుజ్జి బరువు.
ఆ అమ్మాయి వాళ్ళకి కూడా వేయాలా? మీరే కాదు, అమ్మాయి వాళ్ళకి కూడా వెయ్యాలి. సక్రం కంటే ఏం కోరుకుంది అనుకున్నావు? ఇవన్నీ కాబట్టి ఇది
లోపలికి వెళ్తారులే, తర్వాత అంతా ఆ లోపలే.
ఇవాళ సాయంత్రం దాకా ఏడే ఉంచుతాం మిమ్మల్ని. మీ ఐదు వేలు వాళ్ళకి పదివేలు అన్నాం, ఇక దాన్ని గుర్తు పెట్టుకో.
బేరం ఆడండి
ఆ.
యాభై వేలు పెట్టండి అయ్యా.
ఆ, చూడు, ఇంకా యాభై వేలు పెరుగుతున్నాయి.
ఆగు పిన్ని. నువ్వు సరిపోయావు.
అదే మీ అత్త చెబుతుంది గట్టిగా యాభై వేలు పెట్టండి.
ఏంది, పెట్టొద్దంటమ్మా? ఎవరు పెళ్లికి లేనప్పుడు మీ పెళ్లి కన్నా పెట్టొద్దా?
లక్ష రూపాయలు ఇంకా యాభై వేలు అవుతుంది.
పిల్లలు నిజంగా మీ బాబాయ్ గ్రేట్ అబ్బా.
మా బాబాయ్
పదివేలు.
తీస్తాడు అన్ని, లాస్ట్ నోట్ ఇస్తున్నాడు అంతే, ఎంచడానికి మొత్తం ఎంచుతున్నాడు.
అసలు కొడుకుని ఏం వెనకేసుకొని వస్తున్నాడు బాబాయ్.
మరి ఎట్లాంటప్పుడు ఎవరు కొడుకుల్ని ఆ, ఏందో అమ్మాయి చేత అమ్మాయి చేత ఐదు వందలు ఐదు వేలు అంటే ఐదు వందలా?
డబ్బులా?
బాబాయ్ కొంతసేపు ఉండండి బాబాయ్.
ఇదిగోమ్మా.
ఐదు వందలు వేస్తే అక్కడి నుంచి ఒక చిటికె వేలు ముందుకు జరుగు. డబ్బులు వేస్తే పాడండి, మీరు డబ్బులు వేస్తే పాడతాం.
పాట పాడితే డబ్బులు వస్తాయి. ఏం పాట?
బాబాయ్ ఇందాక కాళ్ళు కూడా అంతే మోసం చేశారు. మేము ఒప్పుకోం. మీరు పా మీరు డబ్బులు వేయండి, మేము పాడతాం.
ఏరా, పాట పాడు.
ఆ, డబ్బులే
డబ్బులు
నువ్వేం ఆడపిల్లవా నాని, నువ్వు పాడను వాళ్ళు పాడమని డబ్బులు
ఎట్టయితేనే వాళ్ళ అమ్మ వాళ్ళు.
ఏంటన్నా ఒక్క పాట పాడమ్మా.
పాడరా పాడు.
పాడినాను బంగారు కొండ.
జై బాలయ్య పాట పాడి.
ఇవి తీసుకున్నా మామ దగ్గర ఇంకో పదివేలు కానీ.
ఆ, మూడు శ్లోకాలు చెప్తున్నాను.
అత్త ఏందత్త నువ్వు కూడా?
నేనే అసలు చెప్పింది, వాళ్ళు ఏంది చెప్పిందే నేను.
పిన్ని ఏంది?
ఆ అమ్మ మరి అమ్మకి ఐదుగురు రావద్దా?
చిన్నత్త.
ఆ, చిన్నత్త మామయ్య చిన్న మేము అయితే
పదివేలు అక్క, పదివేలు.
ఇక్కడ దాకా వచ్చే ఛాన్స్ రాలేదు.
<laughs>
చివరికి మా బాబాయ్ అమ్మ కూడా ఫుల్గా సపోర్ట్ చేసేస్తున్నారు వాళ్ళకి, లోపలికి రానివ్వండి అనేసి. మేమైతే మాత్రం కొంచెం ఏదో అల్లరి చేసాము. ఇలాంటి అల్లర్లన్నీ లేకపోతే అదేదో నార్మల్గా నడిచిపోతే అంత మజా రాదండి. ఈ టైంలోనే కదా వాళ్ళని ఎంత ఆట పట్టించినా అన్న వదిలిని మొత్తం. ఇలాంటి సందడి చేయకపోతే అవి గుర్తుండవండి. ఇలాంటి సందడి చేసినప్పుడే మిమ్మల్ని ఆ టైంలో అలా ఏడిపించారు, మీరు ఇలా మమ్మల్ని అన్నారు అనేసి ఇవన్నీ గుర్తుపెట్టుకొని అలా అనుకున్న ప్రతిసారి అవన్నీ మెమరబుల్ మూమెంట్స్ ఉంటాయి కదా. నెక్స్ట్ ఒకళ్ళ పేర్లు ఒకళ్ళు చెప్పిస్తాం కదా, అలా చెప్పే దగ్గర కూడా వాళ్ళిద్దరిని ఒక ఆట అయితే ఆడుకున్నాం.
సిగ్గు.
ఆహా, కాదు, మా ఆవిడ నేను హరీష్ వస్తున్నాం అని చెప్పు.
చూడు, మా పిన్ని కరెక్ట్ చెబుతుంది.
నీ పేరుతో పాటు
ఆమె అడుగు చెప్పు ముందు.
వెనక
మాయ రాత్రే ప్రాక్టీస్ చేసు తినే ముందు.
ఆ, చెప్పు.
మా ఆవిడ హరీషతో నేను వచ్చాను.
నువ్వంటే
మా ఆవిడ హరీషతో నేను అనిల్ వచ్చాను.
మరి ఇంటి పేరు?
ఆ మా ఆవిడ హరీషతో నేను దేవల్ల అనిల్ వచ్చాను.
వాళ్ళ ఇంటి పేరు.
మా ఇంటి పేరు ఎక్కడ?
మీదే చెప్పు.
వాళ్ళ ఇంటి పేరు
మా ఆవిడ దేవల్ల హరీషతో నేను దేవల్ల అనిల్ వచ్చాను.
అనిల్ హరీష్ వచ్చింది కదా చెప్పేది.
ఆ, ఏయ్, అట్లా అట్లా చెప్తావు.
ఏందన్నా?
మీరేమై మేము
చెప్పిండిలే కానీ పిల్లని చెప్పనియండి ఇంకా. జరుగుతుంది. చెప్పమ్మా.
వదిన గట్టి చెప్పాలి.
మన రామకృష్ణ పంపించాను స్టేషన్కి.
Ready, one two three go.
Ramakrishna పంపించాను స్టేషన్కి.
చెప్పు. వినపల్లా.
Okay okay.
ఆగన్నా, ఆగు ఆగు. వదిన నువ్వు చెప్పు.
మా వారు దేవల్ల అనిల్తో శ్రీమతి దేవల్ల హరీష.
సెకండ్ లైన్ క్లారిటీ
ఏయ్, బ్రహ్మాండంగా చెప్పింది మా పిల్ల.
చెప్పు. అయిపోయింది, చెప్పిందిగా.
ఇంకా తర్వాత ఏముంటది అమ్మా?
చెప్పండి, ఇంకోసారి అని చెప్పమ్మా.
ఆ, చెప్పండి
గట్టి చెప్పు మధ్యలో.
ఏం కాదు.
ఇంకొకసారి చెప్తాలే.
చెప్పిందిలే కానీ ఇంటి పడింది కుడికాలు పెట్టురా.
ఇదొక్కసారి, ఇదొక్కసారి బాబాయ్.
మా వారు దేవల్ల అనిల్తో హరీష కలిసి.
చెవిలో చెప్పాను అటు పక్కన.
కొద్దిసేపు ఇలా అల్లరి చేసి తర్వాత లోపలికి తీసుకొని వచ్చాం. నిజానికి మా వదిన ఎంబీఏ చదివింది, చాలా మంచి అమ్మాయి అండి, ఇన్నోసెంట్, ఏమీ తెలీదు. ఏదైనా తెలియకపోతే నాకు చెప్పండి నేను నేర్చుకుంటాను అని అంటది. చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా వింటది, చాలా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతుంది. నాకు అక్కకి ఎప్పుడు ఒకటే కొంచెం దిగులుగా ఉండేది, అమ్మకి అంత హెల్త్ బాగుండేది కాదు. తమ్ముడు అన్న వీళ్ళందరినీ చూసుకోవడానికి, నాన్న చూసుకోవడానికి మంచి అమ్మాయి వస్తే చాలు అని అనిపించేది. అదే అలాంటి అమ్మాయి దొరికిందండి మాకు. ఇంక అంతకంటే ఏం కావాల్సింది ఉంటుంది. చక్కగా చూసుకుంటుందండి తమ్ముని కానీ అమ్మని కానీ నాన్న కానీ.
లాస్ట్లో దండం పెట్టుకో ఒకసారి వదినకి. అటు కాదు, ఇటు ఇటు.
వాళ్ళు చెబుతారంటే నువ్వు తింటావా?
వదిన ఏదో సరదాగా దండం పెట్టుకోండి అంటే, అంటే దేవుడికి దండం పెట్టుకోండి అంటే మేము పక్క నుండి మాకు పెట్టుకోవాలనుకుని వెంటనే మా వైపు తిరిగి దండం పెడుతుంది. అంత ఇన్నోసెంట్. నేను అక్క ముందు నుంచి మా ఫ్యామిలీకి కూడా చెప్తూ వచ్చాము, వచ్చిన అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదు, బాగా చూసుకోవాలి, మీలో త్వరగా కలిపేసుకోవాలని. అమ్మకు కూడా చెప్తూనే ఉంటాం ఎప్పుడు, నువ్వు కూతురులా ట్రీట్ చేస్తే ఆ అమ్మాయి నిన్ను అమ్మలాగా ట్రీట్ చేస్తుంది, నువ్వు అత్త దగ్గర ఆగిపోతే ఆ అమ్మాయి కూడా కోడల దగ్గర ఆగిపోతుందని. మా ఇద్దరికన్నా ఎక్కువ ప్రియారిటీ ఆ అమ్మాయికి ఇచ్చి మమ్మల్ని ఎలా చూసుకుంటావో అంతకంటే ఎక్కువే చూసుకోవాలి, అన్నీ దగ్గరుండి నేర్పుకోవాలి, నిన్న నిన్న మొన్నటి దాకా చదువుకొని వచ్చిన అమ్మాయి కదా అని చెప్తే మా అమ్మ కూడా చక్కగా చూసుకుంటుందండి. వాళ్ళిద్దరు బాండింగ్ అయితే చాలా బాగుంది. మాకు ఇంకా దిగులు లేదు మా అన్న గురించి, అమ్మ గురించి, తమ్ముడు గురించి, నాన్న గురించి. వదిన అమ్మ వాళ్ళైతే చాలా బాగా కలిసిపోయారు. నెక్స్ట్ ఇక్కడ కంకణాలు కడతారు కదండి, అవన్నీ చేతికి ఉప్ప తీసేసి తర్వాత అయితే మళ్ళీ ఇద్దరు కలిపి నలుగు పెట్టాలి కాబట్టి ఆ నలుగు కోసం రెడీ చేసాము. మా వైపు అయితే ఇలా పెళ్ళి అయ్యాక నెక్స్ట్ డే ఇద్దరు కలిపి నలుగు పెడతారు, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరు కలిపి నలుగు పెడతారు. అప్పుడేం తోడు పెళ్లి కొడుకుని ఏం కూర్చోబెట్టారు, మామూలుగా ఇంకా వదిన అన్నకి కలిపి పెడతారు. అక్క నలుగు పెట్టడానికి వచ్చినప్పుడు అన్నకి కుంకుమ తీసుకొని ఇలాగ మొత్తం నామంలాగా బొట్టు పెట్టేసింది. నేను చెప్తున్నాను పెట్టద్దక్క పెట్టద్దక్క అని, మనం ఆల్వేస్ అన్న పార్టీ కదా, అయినా అక్క అన్న నేర్పించడానికి అనేసి ఇలా బొట్టు పెట్టింది. అసలు వినలేదు చెప్తున్నా అక్క పెట్టద్దు, నెక్స్ట్ నువ్వు పెడితే నేను వదినకి పెడతానన్నా కూడా. ఇక్కడ అత్తమ్మ వచ్చేసరికి తాంబూలం నోట్లో పెడుతుంది అన్నకి, ఎందుకంటే మామూలుగా ఇద్దరు కలిపి నలుగు పెట్టాక ఆ తాంబూలం బాగా నవిలి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పవిట మీద ఉయ్యాలి అంటారు. మరి దానికి వెనక ఏదో ఒకటి ఉండుండొచ్చు, అందుకని మన పెద్దలు పెట్టుంటారు కదా, అందుకనేసి ఆ నలుగు అయిపోయేంత వరకు ఆ తాంబూలం అనేది పెళ్లి కొడుకు నవ్వులుతూ ఉండాలి. ఆ తర్వాత స్నానాలప్పుడు పెళ్లి కూతురు పవిట మీద ఉయ్యాల్సి ఉంటుంది. నెక్స్ట్ నేను నలుగు పెడుతున్నాను అన్నకి.
వెనక నుంచి అక్క చెప్తుంది నాకు, వదినకు కానీ బొట్టు పెట్టావంటే నీకు మామూలుగా ఉండదు అనేసి. అయినా నేను వింటానా, అన్నకు పెట్టాక నేను ఆగుతానా? నేను అన్నకి ఇలా చిన్న బొట్టు పెట్టేసి తర్వాత అక్షంతలు వేశాను. ఇలా మూడు సార్లు వేస్తాం కదా, అలా వేసి నాకు ఇది నిజానికి రాదండి. ఆ రెండు రోజులు పెద్దవాళ్ళు వేస్తుంటే చూశాను కదా, అందుకని అది చూశాక నేను కూడా నేర్చుకున్నాను.
ఏంటి అనుష అనుష అమ్మ అనుష ప్లీజ్ అనుష బతిలాడుకుంటున్నా సన్నీ సన్నీ నీ సౌండ్ మిస్ అయింది జై బాలయ్య
మరి అన్నకు పెట్టింది కదా, వదినకు పెట్టాక నా ఈగో సాటిస్ఫై అయింది అనమాట. నేను ఎక్కువసేపు ఉంచలేదులేండి, అలా అక్షంతలు వేసాక ఎంతైనా మన వదినే కదా అనేసి మళ్ళీ తుడిచేసాను. అందరూ అంటున్నారు ఒక ఫోటో తీసేదాకన్నా ఉంచని అనేసి, కానీ మన వదినే కదా అనేసి ఇంకా తుడిచేసాను. ఎక్కువ ఆట పట్టించలేదు పాపం, అప్పటికే బెదిరిపోయింది పిల్ల. తర్వాత పాలు, తేనె, ఇంకా పసుపు ఇవన్నీ కలిపి వాటర్ రెడీ చేస్తారు కదండి. దీన్ని ఏమంటారు, పంచామృతమా ఏదో నేమ్ కరెక్ట్గా తెలియదు కానీ మిస్టేక్ అయితే సారీ అండి. ఆ వాటర్ని, ఆ పాలని ఇలాగ ఇద్దరి మీద పోస్తారు కదా జల్లెలాగా పెట్టి. మా వదినకి యాక్చువల్గా చల్ల వాటర్ ఏమన్నా ఉంటే పడవంట పాపం, మాకు తెలియదు ఆ విషయం. కొంచెం చల్లగా ఉండే ప్లేస్ కానీ ఎక్కువ చలి అనేది ఆవిడకి సెట్ అవ్వదు. మాకు తెలియక మేము అవి పోసాం, కోడిపిల్ల ఉడికిపోయినట్టు ఉడికిపోతుంది. ఇంక ఇద్దరికి నలుగు పెట్టి ఆ పాలు అవన్నీ పోసాక మళ్ళీ సేమ్ హారతి ఇస్తాం కదా, ఇద్దరికి అలా హారతి ఇచ్చి ఆ హారతి అనేది కళ్ళకు అద్దుతున్నాం. ఇంకా ఇది పెళ్ళైపోయిన మార్నింగ్ కదండి, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా ఉన్నది మేమే కాబట్టి మేము ముగ్గురమే చేస్తున్నాము. లేకపోతే నార్మల్గా ఐదుగురు అలా పట్టుకుంటాం కదా, ఇంకా అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, అందుకనేసి మేమే చేస్తున్నాము. తర్వాత వదినకు కూడా హారతి ఇచ్చేసి తనకు కూడా హారతి అనేది కళ్ళకు అద్దుతున్నాం. ఇది ట్వంటీ ఫోర్త్ మార్నింగ్ కదా, మేము మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్న బయలుదేరి విజయవాడ వదిన వాళ్ళ ఊరు వెళ్ళాం రిసెప్షన్ కోసం. ఆ రిసెప్షన్ వీడియో కూడా నేను త్వరలో షేర్ చేస్తాను మీ అందరితో. ఇలాగా టెన్ ఇయర్స్ తర్వాత మా ఇంట్లో ఒక మంచి శుభకార్యం, అన్న పెళ్ళి చాలా ప్రశాంతంగా మేము అనుకున్నట్టుగా సజావుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా చేతుల మీదుగా జరిగింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా అన్న వదిన మీద మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా లీడ్ చేయాలనుకుంటూ ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.